Hi friends, Vaish recipes ఛానల్కి స్వాగతం. వంటల్లో ఏ నూనె వాడుతున్నారు, ఏ నూనె వాడితే మంచిదో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వంట నూనెలు మితిమీరి వాడటం వలన అధిక బరువు, కొలెస్ట్రాల్, జీర్ణకోశ వ్యాధులు, గుండె జబ్బులు వంటివి వస్తున్నాయి. అలా అని నూనె వాడకాన్ని బాగా తగ్గించేస్తే శరీరానికి అవసరమైన కొవ్వు అందదు. అలాగే కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి. నూనెను మితంగా వాడితే ఎటువంటి ప్రమాదము ఉండదు. అలాగే ఎన్నో ప్రయోజనాలు మన శరీరానికి అందుతాయి. ఇప్పుడు మార్కెట్లో అనేక రకాల నూనెలు లభ్యమవుతున్నాయి. వీటిలో ఏ నూనెను వంటల్లో వాడితే మంచిదో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. sunflower oil. పొద్దుతిరుగుడు గింజల నుండి తీసే ఈ నూనె వంటల్లో వాడటం వలన గుండెకు సంబంధించిన సమస్యలు రావు. ఈ నూనెలో యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉండటం వలన ఆర్థరైటిస్ నొప్పుల నుంచి ఉపశమనం కలుగుతుంది. శరీరంలో రోగ నిరోధక శక్తిని పెంచి నాడీ మండల వ్యవస్థ చురుగ్గా ఉండేలా చేస్తుంది. ఈ నూనె ఎక్కువగా విటమిన్స్ లభిస్తాయి. ఇక రెండో నూనె వేరుశనగ నూనె. ఈ నూనె వాడటం వలన శరీరానికి అవసరమైన ఎనర్జీ వస్తుంది. వేరుశనగ నూనెలో మోనోసాచురేటెడ్, పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ ఎక్కువగా ఉంటాయి. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ సమృద్ధిగా ఉండటం వలన గుండె జబ్బులు మరియు క్యాన్సర్ వంటి జబ్బులు రాకుండా ఉంటాయి. అయితే ఈ నూనెను ఎక్కువ ఉష్ణోగ్రత వద్ద వేడి చేసినప్పుడు పొగ ఎక్కువగా వస్తుంది. పూర్వకాలంలో ఎక్కువగా ఈ నూనెను వాడటం వలన చేసే వంటలు రుచికరంగాను గుమగుమ వాసన వెదజల్లేవి. వంద గ్రాముల వేరుశనగ నూనెలో ఎనిమిది వందల ఎనభై నాలుగు క్యాలరీల శక్తి వస్తుంది. ఈ నూనె ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తుంది. ఇది ఫంగల్, వైరల్ ఇన్ఫెక్షన్ నుంచి దూరంగా ఉంచడమే కాక మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. Palm oil. పామ్ ఆయిల్లో antioxidants, keratin, vitamin E సమృద్ధిగా ఉంటాయి. ఈ నూనెలో వయసును తగ్గించే గుణాలు కూడా అధికంగానే ఉంటాయి. ఆల్జీమర్స్, ఆర్థరైటిస్ వంటి సమస్యలను తగ్గిస్తుంది. కొలెస్ట్రాల్ ఉన్నవారు పామాయిల్ వాడకూడదు. పామాయిల్ కొవ్వును డిపాజిట్ చేస్తుంది. పామాయిల్ వాడిన కొద్దీ లావెక్కుతూ ఉంటారు. మిగతా ఆయిల్స్తో పోలిస్తే పామాయిల్ అతి సులువుగా బరువును పెంచుతుంది. అయితే ఇక్కడ బరువు కన్నా పెద్ద సమస్య కొవ్వు పెరగడమే. కాబట్టి పామాయిల్కి కాస్త దూరంగా ఉండటమే మంచిది. పామాయిల్ వాడటం వలన జీర్ణ సంబంధిత సమస్యలు కూడా వస్తాయి. అయితే మోతాదుకు మించి వాడకుండా ఉండాలి. Rice rich oil. Rice rich ఆయిల్లో సంతృప్త, అసంతృప్త ఆమ్లాలు, తక్కువ కొలెస్ట్రాల్ ఉంటాయి. రిఫైన్డ్ రైస్ బ్రాండ్ ఆయిల్లో wax two point zero percent వరకు ఉండటం వలన మిగతా Oils కన్నా కలర్ కొద్దిగా ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తుంది.
ఇక ఆలివ్ ఆయిల్ విషయానికి వస్తే ఆల్జిమర్స్, పార్కిన్సన్ వంటి నాడీ సంబంధ సమస్యలు రాకుండా కాపాడుతుంది. ఆర్థరైటిస్ నొప్పులను తగ్గిస్తుంది. గుండెపోటు రాకుండా అడ్డుకుంటుంది. దీనిలో చాలా తక్కువ కొలెస్ట్రాల్ ఉంటుంది. ఆలివ్ ఆయిల్లో యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉంటాయి. ఇతర నూనెల కంటే ఆలివ్ ఆయిల్ను వంటల్లో ఉపయోగించడం వలన మధుమేహం, గుండె సంబంధ సమస్యలకు చెక్ పెట్టవచ్చు. డయాబెటిక్, క్యాన్సర్ వంటి వ్యాధులకు ఆలివ్ ఆయిల్ ఔషధంగా పనిచేస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, సన్ఫ్లవర్, వేరుశనగ, rice rich palm oil, olive oil ఉన్న సుగుణాలు, నష్టాలు అన్నీ చూసారుగా. మీరు ఈ వీడియో చూసి ఏ ఆయిల్ మంచిది అనిపిస్తే ఆ ఆయిల్ని వంటల్లో వాడండి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపో.